హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి hearttouching story గురించి తెలుసుకుందామండి. తల్లిదండ్రులు అంతులేని ప్రేమ పిల్లల మీద చూపిస్తే ఎలా ఉంటుంది అన్నది ఈ స్టోరీ అండి. అంతులేని ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ. ఒకప్పుడు ఒక గ్రామంలో రామయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. అతడి కుమారుడు ఉద్యోగ నిమిత్తం ఒక నగరంలో ఉండేవాడు. తన కుమారుని చూసి చాలా రోజులవుతుందన్నమాట. అతను ఒకరోజు రామయ్య తన కుమారుని కలవాలనుకున్నాడు. తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. తన కుమారుడి దగ్గర నుండి ఏ అడ్రస్ నుండి లెటర్ వస్తున్నాయో అక్కడికి వెళ్ళాడనమాట. కాలింగ్ బెల్ కొట్టి తన కుమారుడి తలుపు తీస్తాడని ఆతృతగా చూస్తూ ఉన్నాడు. కానీ అక్కడ తన కుమారుడు తలుపు తెరవలేదు. ఎవరో ఒక అతను వచ్చాడు. అప్పుడు రామయ్య తన కుమారుడు మోహన్ ఎక్కడా అని అడిగాడనమాట. ఆ వ్యక్తి మోహన్ కొన్ని రోజుల క్రితమే ఈ రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయాడని చెప్పాడు. రామయ్య చాలా నిరాశగా చెందాడు. వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. పెద్ద పెద్ద మహానగరంలో తన కొడుకుని ఎక్కడ వెతకాలి అని బాధపడ్డాడు. అలాగే ఆ మార్గం నడుస్తూ అందరినీ తన కుమారుని మోహన్ ఎక్కడ ఉంటాడని తెలుసా అని పాపం అతడి ఫోటో చూపిస్తూ అడుగుతూ అలాగే వెళ్ళిపోతూనే ఉన్నాడు. అంతలో ఒకరు నాకు మోహన్ ఎక్కడ పనిచేస్తున్నాడో తెలుసని ఒక అతను చెప్తాడనమాట. అతను రామయ్యకి మోహన్ చేసే ఆఫీస్ అడ్రస్ ఇస్తాడు. రామయ్య ఆనందంగా ఆఫీస్కి వెళ్ళి రిసెప్షన్ కౌంటర్ వద్ద, నా కొడుకు మోహన్ ఇక్కడే పనిచేస్తున్నాడండి, తన గది ఎక్కడా చెప్పగలరా అని పాపం రిసెప్షన్లో అడుగుతాడు. రిసెప్షన్ మీరు మోహన్కి ఏమవుతారు అని తను అడుగుతుంది. మోహన్ రూమ్కి పంపిస్తుంది. రామయ్య క్యాబిన్లోకి వెళ్తాడు. అంతలో మోహన్ చూడగానే అతని కళ్ళు కన్నీళ్ళు నిండిపోయి మోహన్ తన తండ్రిని చూసి సంతోషిస్తాడు. వారు కొద్దిసేపు మాట్లాడుకుంటారు. ఆపై రామయ్య మోహన్ని అడిగాడు, మోహన్, అమ్మ నిన్ను చూడాలనుకుంటుందిరా, నువ్వు నాతో ఇంటికి రాగలవా అని కొడుకుని అడుగుతాడనమాట. అంతలో మోహన్ మాట్లాడుతూ, నాన్నగారు లేదు, నేను రాలేను, నాకు ప్రమోషన్ కోసం నేను చాలా బిజీగా ఉన్నాను ఇప్పుడు, మరి చాలా ఒత్తిడితో కూడా పనితో బిజీగా ఉన్నాను, లీవ్ తీసుకొని ఇంటికి రావడం చాలా కష్టం అని చెప్పేస్తాడు. రామయ్య ఒక సాధారణ చిరునవ్వు నవ్వి, సరే నువ్వు నీ పని చేసుకో, నేను ఈరోజు సాయంత్రం మన ఊరికి తిరిగి వెళ్ళిపోతున్నాను అని కొడుక్కి చెప్తాడు. మీరు నాతో కొన్ని రోజులు ఉండగలరా దయచేసి? ఒక్క క్షణం నిశ్శబ్దం. రామయ్య స్పందిస్తూ, మోహన్, నువ్వు నీ పనితో బిజీగా ఉన్నావు, నేను నిన్ను ఇబ్బంది పెట్టాలనుకోవడం లేదు, లేదా నీకు భారంగా మారడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత మోహన్ తన తండ్రి ఎందుకు ఒంటరిగా వచ్చాడని ఆశ్చర్యపోతాడు. తన తండ్రితో సరిగా మాట్లాడలేనని అతడు బాధపడతాడు. దానితో అతని పద్ధతి అతనికే నచ్చక కొన్ని రోజులు ఆఫీస్కి సెలవు తీసుకొని తండ్రిని కలవడానికి తన సొంత ఊరికి వెళ్తాడనమాట. అతను పుట్టి పెరిగిన ప్రదేశానికి వెళ్ళినప్పుడు తన తల్లిదండ్రులు అక్కడ లేరు. అతను షాక్ అవుతాడు. మరియు పొరుగు వారిని, పక్కన ఉన్న తెలిసిన వాళ్ళని అడుగుతూ ఉంటాడు, ఇక్కడ ఏం జరిగింది, నా తల్లిదండ్రులు ఏమైపోయారు, ఇంట్లోనే ఉండాలి కదా, వారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? అతని తల్లిదండ్రులు ఉంటున్న స్థలం గురించి పక్కనున్న వారికి మోహన్ వాళ్ళు చెప్తారనమాట. మోహన్కి తెలిసిన వాళ్ళు చెప్తూ ఉంటారు. మోహన్ ఆ ప్రదేశానికి వెళ్తాడు. ఆ స్థలం శ్మశాన వాటిక లాంటిది అతను గమనించాడు. మోహన్ కళ్ళు నీళ్లతో, కళ్ళ నిండా నీళ్లతో ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. నెమ్మదిగా ఆ ప్రదేశం వైపు నడవడం ప్రారంభించాడు. అతని తండ్రి రామయ్య మోహన్ వస్తున్నాడని గమనించి చేయి పైకెత్తి ఊపాడు. మోహన్ తన తండ్రిని చూసి పరిగెత్తడం మొదలుపెట్టాడు. మోహన్ వాళ్ళ తల్లిదండ్రులు ఉంటున్న ప్రదేశాన్ని చూసి సిగ్గుపడి తలదించుకున్నాడు. నాన్నగారు, మీరు నాతో ఈ విషయం ఎందుకు చెప్పలేదు అని అడిగాడు. నేను నీకు ఈ విషయం చెప్పడానికే వచ్చాను నాన్న, కానీ నువ్వు నీ పనిలో చాలా బిజీగా మరియు ఒత్తిడిలో ఉన్నావు. చెప్పినా వినే పరిస్థితిలో కూడా లేవు. మేము కోరుకునేది నీ ఆనందం మాత్రమే. మరి నేను నీకు ఇది చెప్పి బాధ పెట్టడం, మరి నీకు భారం కావడం ఇష్టం లేక చెప్పకుండా వచ్చేశాను అన్నాడు. పాపం తన కొడుకు తన చెమ్మగిల్లిన కళ్ళను, నేను పరాయవాణ్ణి కాదు నాన్న, మీరు నాకు చెప్పి ఉండాల్సింది అని తండ్రిని హత్తుకొని చాలా ఏడుస్తాడు. అసలు మన ఇల్లు ఏమైంది అని అడిగాడు. నీ ఉన్నత చదువుల కోసం నేను బ్యాంక్ నుండి లోన్ తీసుకున్నాను. ఆ అప్పు తీసుకోవడం వల్ల మరి నువ్వు కారు కావాలనుకున్నప్పుడు మరింత తీసుకున్నాను. కానీ వ్యవసాయంలో నష్టం వచ్చేసరికి నేను అప్పులు చెల్లించలేకపోయాను. బ్యాంకు వాళ్ళు మన ఇంటిని స్వాధీనం చేసుకున్నారు అని చెప్పాడు. రామయ్య, ఇప్పుడు మాకున్న దానితో మేము సంతోషంగా ఉన్నాము. కానీ మేము ఆశించేది నీ నుండి కాస్త సమయాన్ని, ఎందుకంటే మేము నిన్ను చాలా ప్రేమిస్తున్నాము అని చెప్పాడు. ఈ వృద్ధాప్యంలో, ఈ వయసులో మేము తరచూ నగరానికి ప్రయాణించడం చాలా కష్టం. నువ్వే మమ్మల్ని చూడటానికి సమయం చూసుకొని రావాలని చెప్పాడు. మోహన్ తన తండ్రిని క్షమాపణలు చెప్పి తన్ని క్షమించమని కోరాడు. చూశారు కదండి, ఆ ఒక్క నిమిషం ఆ తండ్రి వచ్చిన తను సరిగా మాట్లాడలేకపోయాడు కదా. అదే తండ్రిని ఏమైంది నాన్న ఏంటి అని ఒక్క మాట అడుగుంటే తండ్రి జరిగిందంతా చెప్పుండేవాడు. కానీ కొడుక్కి టైం లేదని చెప్పి తండ్రి కూడా తన్ని బాధ పెట్టాలనుకోలేదు. ఈ కథలో నీతి ఏంటి అంటే, తల్లిదండ్రులు ఎల్లప్పుడూ మిమ్మల్ని సంతోషపెట్టడానికి చేయగలిగింది చేస్తారు. మీరు వాటిని పట్టించుకోరు. మీ జీవితంలో మీరు ఎన్ని విజయాలు సాధించినా మీ కన్న వాళ్ళని మర్చిపోకండి. వారి కోసం కాస్త సమయాన్ని వాళ్ళకి ఇవ్వండి ప్లీజ్. వారు అంతకు మించి మీ నుంచి ఏమి ఆశించారు. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.